ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయబోతుంది అనేది మౌలికమైన ప్రశ్న. ఇప్పుడు ఒక జనరల్ గా అంటే శ్రీకాంత్ గారు, ఏ దేశం కన్నా ఒక సైన్యం ఉంటది. కాకపోతే పాకిస్తాన్ స్పెషాలిటీ ఏంటంటే సైన్యానికే దేశం ఉంది.
అవును.
ఆ సైన్యం దేశాన్ని తిని బతుకుతూ ఉంటది. సైన్యమే అన్ని వ్యాపారాలు అదే చేస్తారు. చిల్లర కొట్టు నుంచి, పచారీ కొట్టు నుంచి, కమర్షియల్ యాక్టివిటీస్ నుంచి వ్యాపారం అన్ని సైన్యమే. ఇది చాలా విచిత్రం. ప్రజలు నేను చేయనివ్వదు. 70-80% వ్యాపారం వాళ్ళే చేస్తారు. వాళ్ళకి కావాల్సిన సొమ్ము ప్రజల నుంచి వాళ్ళే లాక్కుంటూ ఉంటారు, ప్రజలకి ఎవరు. సో అలాంటి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అలా క్రియేట్ చేసుకున్నారు. ఈ రోజు మనం ఏం చేసాం, ఆర్థిక వ్యవస్థని కుప్పకూల్చాం. వాళ్ళ యొక్క వాణిజ్య యుద్ధం ప్రకటించాం. దాంతో వాళ్ళకి హస్త దిగ్బంధనం, వాణిజ్య యుద్ధమే కాదు, దౌత్య యుద్ధము, అలాగే అంతర్గతంగా పౌరులు కూడా సహకరించట్లేదు. ఆర్మీతో పౌరులు కూడా లేరు, పౌరులు కూడా వ్యతిరేకిస్తారు. జనరల్ మునీరు, ఆ మౌలానా మునీరు అతనే చేశాడు ఈ పని. ఎందుకు చేశాడంటే అతను 2 నెలలు రిటైర్ కాబోతున్నాడు. అతనికి ఏదో అతను ముషరఫ్ బంధువు. ముషరఫ్ ఏ రకంగా కార్గిల్ యుద్ధం క్రియేట్ చేసి అతను ప్రెసిడెంట్ అయిపోయి నియంత అయిపోయాడో ఆ రకంగా ఇతను కూడా ఆ యొక్క కీలు బొమ్మ షరీఫ్ ఉన్నాడో అతను దించేసి ఏదో రకంగా ఇతను అయిపోవాలి. అది ఒక ప్లాన్.
అవును.
ఇంకోటి అంతర్గతంగా యుద్ధాలు జరుగుతున్నాయి. బలూచా ఆర్మీ ఏమో ఎత్తెత్తి కొడుతుంది, Khyber పఖ్తూన్ఖ్వాలో వాళ్ళే ఎత్తెత్తి కొడుతున్నారు.
Right, one second. Yeah,
సో అంతర్గతంగా ఇది ఉంది. అలాగే అతనికేమో ప్రెసిడెంట్, కమాండర్, డెస్టినేషన్ కావాలి. సో ఇప్పుడు అతను ఏం చేస్తాడంటే ప్రశ్న.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అతను అంతర్జాతీయంగా అన్ని దేశాలు పాకిస్తాన్ వార్నింగ్ ఇస్తాయి. అమెరికా కూడా చెప్పింది, నువ్వు ఎటువంటి ప్రతిచర్య తీసుకుంటానికి వీల్లేదు, ఎందుకంటే India has a right to retaliate. నువ్వు చేసిన దానికి ప్రతిదాడి చేశారు, లేపేశారు, అక్కడితో అయిపో, ఇంతకన్నా ముందుకెళ్తే మాత్రం మేము మీకు సహకరించమన్నారు. అలాగే అన్ని దేశాలు కూడా చెప్తున్నాయి. ఇప్పుడు వాడికి మౌలానా మునీర్కి ప్రాబ్లం ఏంటంటే ముందు నుయ్యి వెనక్కి పోయి, ముందుకు వస్తేనేమో భారతదేశం ముందుకు వస్తేనేమో చంపడం ఖాయం, వాడి మెడ తీసేయడం ఖాయం.
అవును. అవును.
తప్పనిసరిగా మెడ తీసి వేలాడితే కానీ యుద్ధం ఆగదు. ఇది ఈ దారుణం చేసిన పని అదే. పోనీ వెనక్కి ఉండిపోదామా అంటే అక్కడ ఇంటర్నల్ గా ఆల్రెడీ ఆర్మీలో ఇతని మీద అగైనెస్ట్ గా ఉన్నారు.
అవును.
ఆల్రెడీ 1000 మంది ఆఫీసర్లు రిజైన్ చేశారు, కొన్ని వేల మంది సోల్జర్లు రిజైన్ చేశారు. పెట్రోల్ కూడా లేదు, పెట్రోల్ విమానాలు లేవక పెట్రోల్ కూడా లేదు,
ఇప్పటికిప్పుడు యుద్ధానికి పాకిస్తాన్ దిగిన సైనికులు ముందడుగేస్తారన్నటువంటి గ్యారంటీ లేదు. మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ లేదు.
గ్యారంటీ లేదు.
జెట్ ఫ్లైట్లు పైకి లేసేలోపే లేపేసేటువంటి టెక్నాలజీ భారతదేశం దగ్గర ఉంది.
ఈ సందర్భంలో వాళ్ళే తిరగబడి మౌలానా మునీర్ని చంపేస్తారేమో.
అవును.
ఎందుకంటే అంతర్గతంగా వాళ్ళే, ఎందుకంటే it's rogue state country, it's rogue country, అది ఏదైనా జరగచ్చు. సో ముందు నుయ్యి వెనక్కి పోయి ఎటు వేసినా పతనం తప్పదు.
అవును.
Just matter of time. ఈ రోజు మన సింధు జలాలు ఆపేసాం, ఒక నెల అయితే చాలు అక్కడ 50 డిగ్రీల పై టెంపరేచర్ ఉంది.
Right sir. Yeah.
మొత్తం ఇప్పటికే ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు, వాటర్ ఎమర్జెన్సీ. వాటర్ లేక సింధును అటు ఈ పంజాబ్ రెండు స్టేట్లు ఫైటింగ్, వాటర్ ఎమర్జెన్సీ. వన్ మంత్ అయితే ఈ 50 డిగ్రీలకి ఉన్న వాటర్ ఎండిపోతే, ఎడారి అయిపోతే ఇంకా దాని అడుక్కునే దీని పరిస్థితి వస్తుంది.
అవును.
సో వన్ ఆగితే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం, అడుక్కునే పరిస్థితి వస్తుంది.
తాగడానికి కూడా నీళ్ళు ఉండే పరిస్థితి ఉండాలి. Yes,
ఏది ఏమైనా సరే పాకిస్తాన్ మాత్రం ఇది వాళ్ళు చేసినటువంటి మిస్ అడ్వెంచర్, ఏదో అనుకుని మౌలానా మురీ చేశాడు. వాడికి ఇదే చర్మగీతం, అంటే నెత్తి భస్మాసులు వస్తా ఉంటారు చూసారా, అతను నెత్తి మీద చేసుకున్నాడు.
right right sir.
తప్పనిసరిగా ఇది వాళ్ళ యొక్క వినాశనానికి దారి తీస్తుంది.